పియం శ్రీ జెడ్పిహెచ్ఎస్ కంబాలపల్లి ఉన్నత పాఠశాల ముందస్తుగా బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా యుపిఎస్ రెడ్యల పాఠశాలను, యుపిఎస్ కొల్లాపూర్ పాఠశాలను మరియు యుపిఎస్ బొద్దుగుండ పాఠశాలను సందర్శించి ఆ పాఠశాలలను విద్యార్థులను తమ పాఠశాలలో చేరాలని మరియు మా పాఠశాలలో జరిగే వివిధ కార్యక్రమాల గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరంలో మా పాఠశాలలు చేరాలని విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులను కోరనైనది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కొల్లాపూర్ పాఠశాలను మరియు యుపిఎస్ బొద్దుగుండ పాఠశాలను సందర్శించి ఆ పాఠశాలలను విద్యార్థులను తమ పాఠశాలలో చేరాలని మరియు మా పాఠశాలలో జరిగే వివిధ కార్యక్రమాల గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది.
కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
వచ్చే విద్యా సంవత్సరంలో మా పాఠశాలలు చేరాలని విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులను కోరనైనది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది. ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిదుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన.